ఇంటికి వచ్చిన అతిథులకి మేమే మర్యాద చేస్తాం. అంతేకాని అతిథులతో మేం మర్యాద. సో చెప్పండి, ఏం తింటారు? మీకు ఏం ఆర్డర్ చేయమంటారు? స్విగ్గీ, జొమాటో నుంచి ఏం కావాలో చెప్పండి, తెప్పిస్తాను. ఎక్కడి నుంచో తెప్పించడం ఏంటి కళ? నీ చేతి వంట తినాలని మేం అనుకున్నాము అని లిఖిత అన్నది. ఇదేదో ఈరోజు నాకు ఎసరు పెట్టింది అనుకున్నాను. సరే అని మనసులో అనుకొని నీకేం కావాలో చెప్పండి, చేసి పెడతాను అని అన్నాను. నువ్వు మాత్రమే చేయడం కాదు, మనమందరం కలిసి చేసుకుందాం అని మాట్లాడుకుంటూ ఉండగానే రఘు మొహం కడుక్కొని టవల్తో తుడుచుకుంటూ మా దగ్గరికి వచ్చాడు. హాయ్ టు ఆల్ అన్నాడు. అబ్బో సార్కి ఇప్పుడు తెల్లవారింది అంటూ నేహ అన్నది. అదేం కాదు ఇదేం కాదు, వాష్ రూమ్కెళ్ళి ఫేస్ వాష్ చేసుకొని ఇక్కడికి రావడానికి కాస్త సమయం పట్టింది అంతే. సరే రఘు వచ్చి కూర్చో అని చెప్పాను. వచ్చి నా పక్కన కూర్చున్నాడు. నేను రఘు ఒక సైడు, నేహ లిఖిత మరో సైడు, అంతే మాకు ఆపోజిట్గా కూర్చున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారు అని రఘు అడిగాడు. ఏం లేదు, ఇంటికి వచ్చిన అతిథులకు మీరు మర్యాద చేస్తారా లేక ఇంటికి వచ్చిన అతిథులతోనే మర్యాద చేయించుకుంటారా అని కళని అడుగుతున్నాము అని లిఖిత అన్నది. అవును లిఖిత, నేను కూడా అతిథినే మరి. రఘు మా తరపున కళని నువ్వు అడుగు. ఎస్ అడుగుతా, దాందేముంది అని రఘు అన్నాడు. ఏంటి రఘు, ఏంటి ముగ్గురు ఒక పార్టీ అయిపోయారా అని అడిగాను. ఎస్ అంటూ ముగ్గురు కోరస్ అందుకున్నారు. అప్పుడే అడిగాను కదా మీకు ఏం కావాలో చెప్పండి అని. సరే అవన్నీ ఎందుకులే కానీ ఏం వండుకొని తిందాం చెప్పు. రఘు నీకు ఏం కావాలో చెప్పు. నాకు చికెన్ బిర్యానీ కావాలి, చికెన్ బిర్యానీ తప్ప ఇంకేమీ వద్దు. నిఖిత నీకేం కావాలో చెప్పు. నాకు ఏదైనా పర్లేదు, నేను తింటాను, సర్దుకుపోగలను అని లిఖిత అన్నది. సరే నేహ, నీకేం కావాలో చెప్పు. నాకు కూడా బిర్యానీ కావాలి. సరే, అందరం కలిసి బిర్యానీ చేసుకుందాం. రఘు, నువ్వు వెళ్ళి కేజీ చికెన్ పట్టుకురాపో. లెగ్ పీసులు ఉండాలి, అన్నీ లెగ్ పీసులే ఉండాలి. సరే, మనమందరం రఘు చికెన్ తీసుకొని వచ్చే లోపల బిర్యానీ చేయడానికి కావలసిన ఏర్పాట్లు చేసుకుందాం అని కిచెన్ రూమ్కి చేరుకున్నాము. లిఖిత, నువ్వు ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేస్తూ ఉండు. నేహ, నువ్వు అల్లం వెల్లుల్లి మిక్సీకి వేసి పేస్ట్ తయారు చేయి. నేను వెళ్ళి బిర్యానీకి బియ్యం నానబెడతాను. ఓకే, నాకు ఓకే అన్నారు ఇద్దరు. నేను బియ్యం ఎక్కడున్నాయో అని వెతుకుతున్నాను. కళ ఆనియన్ మిర్చి రెడీ అని లిఖిత తీసుకువచ్చింది. అల్లం వెల్లుల్లి పేస్టు రెడీ అంటూ స్నేహ వచ్చింది. నేను కూడా బియ్యం నానబెట్టేశాను. రఘు చికెన్ లెగ్ పీసులు ఎప్పుడు తీసుకువస్తాడా అని ముగ్గురం ఎదురు చూస్తున్నాం. ఆ ఎదురు చూస్తూ ఊరికే ఊరికే ఉండకుండా కబుర్లు ఆడుకుంటూ చిలిపి మాటలు ఎన్నో మాట్లాడుకున్నాం. రఘు రానే వచ్చాడు. రఘు రాగానే రఘు చేతిలో నా చికెన్ కవర్ తీసుకొని కిచెన్ రూమ్లోకి వెళ్ళాను. కవర్లో ఉన్న కిచెన్ బౌల్లోకి తీసుకొని సింక్లో చికెన్ బాగా కడిగి అందులోకి కాస్త ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, కొంచెం చెక్క, లవంగాలు, సాజీరా, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా కలిపి ఒక అరగంట పక్కకు పెట్టేసి టమాటాలు కట్ చేసుకొని అరగంట తర్వాత చికెన్ బిర్యానీ చేశాను. అందరం డైనింగ్ టేబుల్ పైన కూర్చొని బిర్యానీ కడుపు నిండా తిని సాయంత్రం అలా సినిమాకి వెళ్దామని మాట్లాడుకున్నాము. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి స్టోరీలో ఏం జరుగుతుందో చూద్దాం.